ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, నీకు ఏప్రిల్ నెల మొదటి వారంలోనే రెండు అద్భుతాలు అనేవి నీ ఇంట్లో నేను జరిపిస్తాను. అవేమిటో కూడా నేను ఇప్పుడే చెప్తాను. నాపై నమ్మకంతో ఒక్కసారి విని చూడు బిడ్డ అని చెప్పి మనకి ఏప్రిల్ నెలలో దుర్గమ్మ తల్లి మనం కోరుకున్న అద్భుతాలను జరిపిస్తాను అని చెప్పి ఈరోజు మనకి దుర్గమ్మ తల్లిగా స్వయంగా చెప్తున్నారు. అంటే నిజంగా ఇది చాలా అద్భుతమైన విషయం అండి. అవి ఏంటో మనం ఆలస్యం చేయకుండా వెంటనే తెలుసుకుందాం. చాలామంది కూడా దుర్గమ్మ తల్లి సందేశం వినే ముందు దుర్గమ్మ తల్లి గారు అంటే ఎవరికి ఇష్టం ఉంటుందో, దుర్గమ్మ తల్లి అంటే ఎవరికైతే నమ్మకం, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక సందేశం వినే ముందు
ఇక ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. బిడ్డ, ఇప్పటి వరకు నాకు ఈ రెండు జరిగితే చాలు అని చెప్పి ఎన్నోసార్లు నన్ను అడుగుతూ ఉన్నావు. అయితే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు ఏప్రిల్ నెల మొదటి వారంలోనే జరిగేలా చూస్తాను అని నేను ఇప్పుడు ప్రమాణం చేసి చెప్తున్నానమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నాను, నీకు ఒక చిన్న కథను వినిపిస్తాను బిడ్డ, జాగ్రత్తగా విను. ఒక ఊర్లో ఒక ఆవిడ ఉంది. ఇది కథ అని చెప్పుకునే కంటే కూడా నిజ జీవిత సంఘటన అని నేను చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది నిజంగా దుర్గమ్మ తల్లి యొక్క భక్తురాలికి జరిగిన ఒక అద్భుతమైన సంఘటన. తను చాలా కష్టజీవి. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఆవిడ పడింది. అన్నింటినీ కూడా తట్టుకొని పెళ్లి వయసు వరకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఆవిడకు పెళ్లి చేసి పంపించారు. సరే, చిన్నప్పుడు కష్టాలు పడ్డాను కదా, పెళ్ళైనాకైనా కానీ నా జీవితం కొత్తగా ఆరంభం అవుతుందేమో అని ఆశపడింది. కానీ భర్త మా అంటే మద్యానికి, తాగుడికి బానిస అయ్యి ప్రతిరోజు కూడా ఆవిడని హింసించడం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని సంవత్సరాల్లోనే ఆవిడకు ఇద్దరు బిడ్డలు జన్మించడము, అదేవిధంగా ఆ పిల్లలిద్దరూ కూడా పెద్దవాళ్ళు అవ్వడం జరిగింది. ఇంకా తన భర్త పూర్తిగా తాగుడుకు బానిస అవ్వడం వల్ల అనారోగ్యంతో చనిపోతాడు. ఇక అనారోగ్యంతో చనిపోయిన భర్తను చూసుకుని, అదేవిధంగా ఎదిగిన పిల్లల్ని చూసుకుని నా జీవితం చాలా నడి సముద్రంలో మునిగిన పరిస్థితి అయిపోయింది. నేను ఎప్పుడు ఏ తీరం వైపుకు వెళ్ళాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. దుర్గమ్మ తల్లి, నా బిడ్డకు మంచి సంబంధం కుదిరి కనీసం నా జీవితంలా కాకుండా తన జీవితమైనా ఆనందంగా ఉండేలా చూడండి.
దుర్గమ్మ తల్లి అని చెప్పి ప్రతిరోజు కూడా దుర్గమ్మ తల్లికి మొరపెట్టుకుంటూ ఉండేది. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళి దుర్గమ్మ తల్లి పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేసుకుని, నా బిడ్డకు మంచి సంబంధం వచ్చేలా చూడండి తల్లి. అదేవిధంగా తన కొడుకు మంచిగా బీటెక్ వరకు చదువుకున్నాడు, తనకి కూడా ఒక మంచి జాబ్ రావాలి అని చెప్పి కోరుకుంటూ ఉండేదన్నమాట. ఇలా తను ఒకరోజు అంటే కూర్చుని దుర్గమ్మ తల్లి అనుకుంది. అది కూడా కరెక్ట్గా మార్చ్ 27వ తారీఖు అనుకుందన్నమాట. అనుకున్న తర్వాత దుర్గమ్మ తల్లి ఎన్నో సంవత్సరాల నుంచి నేను మీ పూజలు చేశాను, మీ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను, నా జీవితం ఎటు సగం వరకు అయిపోయింది, కానీ నా పాపకు ఇప్పుడు 29 సంవత్సరాలు నిండాయి. అదేవిధంగా తను 30వ సంవత్సరంలోకి కూడా అడుగు పెట్టింది. 30 సంవత్సరాలు వచ్చినా కూడా నా పిల్లకు పెళ్ళి కావట్లేదు, తనకి ఏ జాతక దోషం ఉందో అని అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. తన అంటే నా బిడ్డ పరిస్థితి ఏమో అవుతుంది దుర్గమ్మ తల్లి అని చెప్పి, నాకు నిజంగా మీ మీద ఉన్న నమ్మకం నిజమైతే కనుక మీరు నాతోనే ఉన్నారు అని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. దుర్గమ్మ తల్లి నా నమ్మకాన్ని నిజం చేస్తారు, అబద్ధమని చెప్పి నన్ను అనుకోమంటారా? అది మీ మీద ఆధారపడి ఉంది. దుర్గమ్మ తల్లి నాకు ఏప్రిల్ నెలలో కల్లా నా పాపకు మంచి సంబంధం కుదరాలి, నా బాబుకు ఉద్యోగం రావాలి, వస్తుంది దుర్గమ్మ తల్లి, సంబంధం కూడా కుదురుతుంది దుర్గమ్మ తల్లి, నేను నమ్ముతున్నాను దుర్గమ్మ తల్లి అని చెప్పి ఒకరోజు తను సంకల్పం చేసుకుంది. ఇక సంకల్పం అయితే ఏ రోజు తను చేసుకుందో అదే రోజు రాత్రి దుర్గమ్మ తల్లి తన కలలో కనిపించింది. కలలో కనిపించి తనకి 5 అని చెప్పి తన అరచేయి చాపి 5 వేళ్లను చూపించారు. 2 వేళ్లను ఒకసారి చూపించారు. అదేవిధంగా 7 వేళ్లను ఒకసారి చూపించారు. అంటే 5 2 7 అని చెప్పి 3 సార్లు దుర్గమ్మ తల్లి చూపించింది. ఇక తెల్లవారుతుందన్నమాట. తెల్లవారిన తర్వాత తన కలని మరొకసారి గుర్తు చేసుకుని, ఏంటి నాకు కల ఇలా వచ్చింది, ఈ యొక్క నెంబర్లు చూపించడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి, అసలు దీనికి సంకేతం ఏంటి, 5 అని ఎందుకు చూపించింది, 2 అని ఎందుకు చూపించింది, 7 అని ఎందుకు చూపించింది, అసలు దీని యొక్క ఆంతర్యం ఏంటి అని చెప్పి తనలో తానే ఆలోచించుకుని, ఎంత ఆలోచించుకున్నా కూడా తనకు ఏమీ కూడా అర్థం కాలేదు. తన పాపకు కూడా వెళ్ళి చెప్తుంది, అలా నాకు కల వచ్చింది అని చెప్పినా కూడా ఆ అమ్మాయికి కూడా ఏమీ అర్థం కాలేదు. తన బాబుకి చెప్తుంది, తన బాబుకి కూడా ఏమీ అర్థం కాలేదు. ఇక ఫిబ్రవరి నెల ఆఖరి వరకు వచ్చేసింది. ఏప్రిల్ మొదటి తారీఖు కూడా వచ్చింది. ఇక ఏప్రిల్ 2వ తారీఖు వచ్చింది. ఏప్రిల్ 2వ తారీఖున వాళ్ళ తమ్ముడు అంటే ఈ పెద్దావిడ వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి, ఇక్కడ ఒక సంబంధం ఉంది, ఆ వయసు అంటే తనకు దగ్గర దగ్గర 32 సంవత్సరాల వయసు ఉంది. తనకి 30 సంవత్సరాల అమ్మాయి కావాలంట. ఆ అమ్మాయి కూడా బీటెక్ చదివిన అమ్మాయే కావాలంట. మన అమ్మాయి అయితే సరిపోతుందేమో అని చెప్పి నా ఫోన్లో ఫోటో ఉంటే అది చూపించాను. ఆ అమ్మాయి బాగా నచ్చింది అని చెప్పి చెప్పారు. రేపు 2వ తారీఖు కదా, అమ్మాయిని చూసి వస్తాము అని చెప్పి అంటున్నారు. నీకు ఇష్టమేనా? నాకు తెలిసి అబ్బాయి బుద్ధిమంతుడు, అబ్బాయికి ఆస్తి ఉంది, ఒక్కడే కొడుకు. నాకైతే పర్సనల్గా బాగా మంచి కుటుంబం, మంచి అబ్బాయి నాకు నచ్చారు. ఇక తల్లిగా అది నీ ఇష్టం, నువ్వు ఆలోచించుకుని ఏ నిర్ణయం చెప్తే 2వ తారీఖు వాళ్ళు వచ్చి చూసుకుంటారు అని చెప్పి చెప్తారన్నమాట. అయితే ఇంకా ఇంతకంటే నాకు ఏం కావాలి, ఆ అమ్మాయి పెళ్ళి అవడమే కదా నాకు ముఖ్యం అనుకుని ఇక వాళ్ళని రమ్మని చెప్తుంది. ఇక ఏప్రిల్ 2వ తారీఖు వాళ్ళు వస్తారన్నమాట. ఏప్రిల్ 2వ తారీఖు వచ్చి వాళ్ళు చక్కగా ఆ అమ్మాయిని చూసుకుంటారు. అమ్మాయి నచ్చుతుంది. ఇక మంచిగా తారీఖు కూడా ఖాయం చేసుకుంటారు. ఆ ఏప్రిల్ నెలాఖరికి కూడా ఒక ముహూర్తం అయితే దొరుకుతుంది. అలా దుర్గమ్మ తల్లి చూపించిన ఏప్రిల్ 2వ తారీఖు ఆ సంకేతం యొక్క అర్థం ఏమిటో ఈ విధంగా ఆవిడకి అర్థమైందన్నమాట. ఇక తర్వాత దుర్గమ్మ తల్లి చూపించింది 5, 7. అయితే 5వ తారీఖున ఒక లెటర్ వస్తుంది. ఏం లెటర్ అంటే ఆ బాబుని 7వ తారీఖు వచ్చి ఉద్యోగంలో జాయిన్ అవ్వమని చెప్పి లెటర్ వస్తుంది. తను ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూలకు పెట్టుకుంటాడు. ఆ ఇంటర్వ్యూల్లో ఒక మంచి కంపెనీ, పెద్ద కంపెనీలో ఆ అబ్బాయికి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చి టైం లేదు, నువ్వు వెంటనే ఎల్లుండే జాయిన్ అవ్వడానికి ట్రై చెయ్యి అని చెప్పి లెటర్ వస్తుందన్నమాట. ఆ విధంగా ఆ అబ్బాయి ఇంటర్వ్యూలో అటెండ్ అవుతాడు, సెలెక్ట్ అవుతాడు. 5వ తారీఖు వాళ్ళు కాల్ చేయడం జరుగుతుంది. 7వ తారీఖు ఆ అబ్బాయికి కూడా వెళ్ళి ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్లో జాయిన్ అయిపోతాడు అన్నమాట. ఇది మొత్తం కూడా 2వ తారీఖు అమ్మాయికి సంబంధం కుదిరిపోతుంది. 5వ తారీఖు అబ్బాయికి ఫోన్ కాల్ వస్తుంది. 7వ తారీఖు ఆ అమ్మాయికి పెళ్ళి, ఆ అబ్బాయికి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ అయిపోతాడన్నమాట. ఇప్పుడు దుర్గమ్మ తల్లి చూపించిన మూడింటికి కూడా అంటే ఆవిడకి అర్థమవుతుంది అన్నమాట. ఆహా, ఎందుకైనా దుర్గమ్మ తల్లి నాకు 2 నెంబర్ చూపించారు, 5వ నెంబర్ చూపించారు, 7వ నెంబర్ చూపించింది అని చెప్పి వెంటనే ఆలస్యం చేయకుండా 9వ తారీఖు దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళి దుర్గమ్మ తల్లికి ధన్యవాదాలు చెప్తుందన్నమాట. చూశారు కదా, దుర్గమ్మ తల్లి గారు ఏప్రిల్ నెల మొదటి వారంలో తనకు ఎంత అద్భుతాన్ని చూపించారో. ఏవైనా కానీ సరే, మనిషి జీవితంలో కష్టాలు అనేవి ఒకేసారి వెంట వెంటనే వస్తూ ఉంటాయి. అవి చూసి భయపడిపోతే ఉంటాం. అలా కాకుండా కొన్ని కొన్నిసార్లు అదృష్టాలు కూడా వెంట వెంటనే వస్తూ ఉంటాయి. అవి చూసి ఆనందపడిపోతూ ఉంటాం. బిడ్డ, ఇదే మానవ జీవితం అనుకుంటే ఎలా కుదురుతుందమ్మా? కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవడము, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవడము ఇది జీవితం కాదు బిడ్డ. వేటికైనా కానీ ఎదుర్కొని నిలబడగల శక్తి నీలో ఎప్పుడూ ఉండాలి. అలా ఉండాలి అని చెప్పి నీకు నీ యొక్క మనసుకి దృఢ సంకల్పాన్ని, నీ యొక్క మానసిక స్థితిని బలపరచడానికి ఇటువంటి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయమ్మా. అలా అని చెప్పి నారు పోసిన నేను నీరు పోయడం మానేస్తానా? చెప్పు బిడ్డ, నువ్వు ఏవైతే కోరుకుంటున్నావో, నీ కోరికలు ఏవైతే జరగాలి అనుకుంటున్నావో, ఏ అద్భుతం నీ జీవితంలో జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి అనుకుంటున్నావో ఆ అద్భుతం అనేది నీ జీవితంలో జరిగేలాగా నేను చూస్తాను. ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే మొదటి వారంలోనే నీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా జరిగేలాగా నేను చూసుకుంటాను అని చెప్పి ఈరోజు నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను. కనుక ఎటువంటి అపనమ్మకాలు పెట్టుకోవద్దు, ఎటువంటి ఆందోళన కూడా చెందవద్దు. ఒక్కసారి ఆలోచించు, నీ యొక్క సంకల్పం ఏంటో ఆ సంకల్పం గురించి నాకు ఈరోజే వివరించి చెప్పు. నీ ఎందుగల న్యాయమైన సంకల్పాన్ని నేను ఖచ్చితంగా ఏప్రిల్ నెల మొదటి వారంలో అమలుపరిచే పూర్తి బాధ్యత నీ యొక్క తల్లినైన నేను తీసుకుంటున్నాను. కనుక దీని గురించి ఇక ఆలోచన మానివేసి ప్రతిరోజు కూడా సంతోషంగా ఉండడానికి, ఆనందంగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నించు. లేనిపోని యొక్క ఆశలు, లేనిపోని యొక్క ఆలోచనలు ఏవి కూడా మనసులోకి రానివ్వకుండా మనసును స్థిమితంగా ఉంచుకునే ప్రయత్నం చేయి. ఇక నీ యొక్క కోరికలు తీర్చే పూర్తి బాధ్యత దుర్గమ్మ తల్లిగా నేను తీసుకుంటున్నాను. కాబట్టి ఇక నీ యొక్క పూర్తి భారం నా మీద వదిలేసి నువ్వు సంతోషంగా జీవితంలో ముందడుగు వేయి. అంతా కూడా నేనే చూసుకుంటున్నాను, అంతా కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. ఇక ఇప్పుడు మనకు దుర్గమ్మ తల్లి చెప్తున్నది ఏంటి అంటే కనుక, ఏవైతే నీ కోరికలు ఉన్నాయో అవి నా పాదాలకు నమస్కరించి ఖచ్చితంగా ఆ రెండు కోరికలను నాతో చెప్పు బిడ్డ, అవి నీకు ఏప్రిల్ నెల మొదటి వారంలోనే తీరుస్తాను అని చెప్పి చెప్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజే మనకి ఏ రెండు కోరికలు అయితే జరిగితే మన జీవితంలో ఆనందంగా ఉంటామో అవి దుర్గమ్మ తల్లికి చెప్పుకుందాము. ఏప్రిల్ నెల మొదటి వారంలో అవి జరిపిస్తాను అని దుర్గమ్మ తల్లి చెప్తుంది. కాబట్టి అవి జరిగేలా మనం కూడా సంకల్పం చేసుకుందాం. మరి మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఏప్రిల్ నెల మొదటి వారంలో తీరాయో లేదో ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి ఈరోజు దుర్గమ్మ తల్లి యొక్క సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.